నమస్తే, welcome to our channel. Y C P అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ సీనియర్ నాయకులతోటి సమీక్ష నిర్వహించారు. మరి పార్టీ చేసినటువంటి కార్యక్రమాలపైన సమీక్ష నిర్వహిస్తున్నట్టు పైకి చెప్పినా అసలు అంతర్గతంగా ఆ సీనియర్ నాయకులతోటి ఏం మాట్లాడారు? మరి చూసుకున్నట్లయితే రెండు రోజుల్లో అటు మిథున్ రెడ్డి కానివ్వండి, ఇటు Vijayasai Reddy కానివ్వండి, ఈడీ విచారణకు వెళ్లాల్సి ఉన్నటువంటి సమయంలో ఈ హుటాహుటీన ఈ సమావేశం నిర్వహించడం వెనకాల ఆంతర్యం ఇదేనా? అసలు ఏం జరగబోతుంది? ఇంతకీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ నాయకులకు ఏం చెప్పి ఉండవచ్చు? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
ఒక రెండు రోజుల్లో అటు Vijayasai Reddy, ఇటు మిథున్ రెడ్డి ఇద్దరికి ఈడీ పిలిపించింది సార్. మరి ఈ పిలిపించినటువంటి ఆ, తరుణంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైకి ఇదంతా కూడా పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు, ఈ భోగి మంటల్లో జీవాలు వేయడం కానివ్వండి, కోటి సంతకాల సేకరణ, ఇవన్నీ కూడా చెప్తున్నా దాని వెనక అంతర్గతంగా చాలా అంశాలపైన చర్చించి ఉంటారని కొందరు చెప్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు వీళ్ళిద్దరిని ఈడీ పిలవడం, సో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, అరెస్ట్ అయితే ఎవరు పార్టీని ముందుకు నడిపించాలి అని చాలా పేర్లు కూడా వచ్చినట్టుగా చెప్తూ ఉన్నారు కొందరు. ఏంటి మరి ఈ సమావేశం పైన మీ అభిప్రాయం ఏంటి?
ఈ కోటలో బందీ తనను బంధించిన కోటరీతో సమావేశమయ్యాడా? ఇప్పుడు Vijayasai Reddy ట్వీట్ అదే కదా, ఏది అధ్యక్షుడు అధ్యక్షుడి భార్యని ప్యాలెస్ నుంచి ఏ విధంగా ఎత్తుకుపోయారు, కోటరీ అమ్ముడు పోవడం వల్లే. అంటే అమ్ముడు పోయిన కోటరీ సభ్యులతో ఈ జగన్మోహన్ రెడ్డి భేటీ అయ్యాడా అంటే, లేకపోతే సంచలనాలు ఉంటాయి అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ప్రకటించారు మాధవ్.
అవును సార్.
ఏంటి ఆ సంచలనాలు? మరి వాటిపైన వైబ్రేషన్స్, ఏదైనా వైబ్రేషన్స్ వస్తున్నమాట వాస్తవం. తాడేపల్లి ప్యాలెస్ కదిలిపోతారు, మామూలుగా కాదు, ఒక భూకంపం వచ్చినట్టుగా కదిలిపోతుందా? అక్కడ ఈడీ ఏమో వీళ్ళిద్దరిని పిలిచింది.
అవును.
ఎవరిద్దరిని? ఇరవై రెండో తారీఖు Vijayasai Reddy వెళ్తున్నాడు. Vijayasai Reddy కదా వీళ్ళందరినీ పట్టించింది. ఏది తను పిలిచిందేమో కేవీ రావు కేసులో, కేవీ రావు, ఆ విక్రాంత్ రెడ్డి వాటికి సంబంధించిన పిలిచిన కేసులో విచారణకు పిలిస్తే బయటకు వచ్చి మీడియాతో ఏమని చెప్పాడు? మద్యం కుంభకోణం కర్త కర్మ క్రియ కేసిరెడ్డి రాజు అన్నాడు. కేసిరెడ్డి రాజు కాకుండా ఎక్కడో ఉన్నాడు, కాస్త ఒక వీడియో వదిలాడు. ఏమని? బట్టే బాజ్ నా పేరెందుకు చెప్పావు అని చెప్పి Vijayasai Reddy భాగవతం బయట పెడతానన్నాడు. వరుస పెట్టి ఇప్పటికి ఎంతమంది అరెస్ట్ అయ్యారు? దగ్గర దగ్గర ఒక పదహారు మంది ఏమో అరెస్ట్ అయ్యారు ఈ కేసులో. యాభై మంది నిందితులు ఉన్నారు. మద్యం కుంభకోణం అంటే దగ్గర దగ్గర యాభై వేల కోట్లు వీళ్ళు మనీ లాండరింగ్ చేసినట్టుగా మనకు అనిపిస్తుంది. అంటే కమిషన్ల వరకే సిట్ మరి విచారణ చేస్తాం. ఏది మూడు వేల ఐదు వందల అరవై కోట్లు ఏమో వసూలు చేశారు కదా.
అవును.
పదహారు సంస్థలకి మద్యం ఆ సేల్ ఆర్డర్ ఇచ్చారు, ఇరవై మూడు వేల కోట్ల ఆర్డర్ ఇచ్చారు. మూడు వేల ఐదు వందల కోట్లు ఏమో కమిషన్ తీసుకున్నారనేది వాళ్ళకి వాళ్ళ ఆధారాలు దొరికాయి. దానిపైన ఇవాళ తీగ లాగితే యాభై వేల డొంక కదులుద్దా?
ఎన్ని దేశాలకి మనీ లాండరింగ్ చేశారమ్మా, మామూలుగా కాదు, అరవై దేశాలకు మనీ లాండరింగ్ చేశారంటున్నారు. ఏది మనం అనుకుంటుంది కేవలం మనకు కనపడుతోంది ఏంటి, అదేదో సౌత్ ఆఫ్రికా దేశాలు, లేకపోతే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, గల్ఫ్ దేశాలు అనుకుంటున్నాం.
అవును సార్.
అటు యూరప్కి వెళ్ళాయని, ఇటు అమెరికాకి వెళ్ళాయని, దగ్గర దగ్గర నాలుగైదు ఖండాలకి ఈ మద్యం డబ్బు మనీ లాండరింగ్ జరిగిందనేది ఇవాళ మీడియాలో మనం చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఇవాళ అర్జెంటుగా సీనియర్లతో సమావేశం, తను జైలుకి వెళ్తే తన తర్వాత పార్టీని ఎవరు నడపాలనే దిశానిర్దేశమా, లేదు మిథున్ రెడ్డి మీద ఫైర్ అయ్యాడా? ఏమని యాభై వేల కోట్లు దాటిచ్చాం కానీ సన్నాసాడు ఐదు కోట్లలో పట్టుబడ్డాడు. ఎక్కడ యాభై వేల కోట్లు, ఎక్కడ ఐదు కోట్లు? ఇప్పుడు ఎవరన్నా ఐదు కోట్లు పిఎల్ఆర్ ఖాతాలో వేస్తారా?
లేదు.
ఇప్పుడు బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఖాతా number two double zero nine two five zero one six one three, ఎవరి నంబర్ అది? ఇప్పుడు పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ దాంట్లోకి ఐదు కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? ఏంటి మీ ప్రాజెక్టు? మీరు ప్రాజెక్టులు అంటే మామూలుగా ఇరిగేషన్ ప్రాజెక్టులు కడుతున్నారు, అటు తెలంగాణలో కడుతున్నారు, పాలమూరు రంగారెడ్డో లేకపోతే కాళేశ్వరము కట్టారు కదా గతంలో కట్టారు, ఇక్కడ కడుతున్నారు, రోడ్లు వేస్తున్నారు, రిజర్వాయర్లు కట్టారు, ఆవులపల్లి రిజర్వాయరు పుంగనూరులో. అంటే ఒకటి ఇక్కడ సివిల్ కాంట్రాక్టుల తాలూకు వాళ్ళు పంపిన డబ్బులు కాదుగా ఇవి. ఈ ఐదు కోట్లు ఎవరు పంపారు? వైన్స్ నుంచి వచ్చాయి.
అవును సార్.
ఈ మద్యం డిస్టిలరీల నుంచి డబ్బులు మీ దాంట్లో ఎందుకు పడ్డాయి అంటే నెలకి ఐదు కోట్లు మరి I mean ఇతనికి ముడుపులు అందాయని మిథున్ రెడ్డికి. నెలకి ఐదు కోట్లు అంటే నీకు అక్కడే కనపడుతున్నా మూడు వందల కోట్లు అరవై నెలల్లో. ఇతను కూడా ఐదు కోట్లు ఇస్తామని చెప్పారు, నెలకి రెండేళ్లు ఇచ్చారు, తర్వాత ఎగ్గొట్టారు. ఎవరికి? Vijayasai Reddy.
Vijayasai Reddy.
ఆ కక్షతో అతను కసిరెడ్డి రాజు నాకు వచ్చే నెలకి ఐదు కోట్ల ఆదాయానికి గండి కొట్టాడని చెప్పి అతని పైన కక్ష కట్టి వాళ్ళు కసిరెడ్డి రాజును పట్టించాడు. ఇతను పట్టించింది కసిరెడ్డి రాజును కాదు, ఎవరిని? జగన్మోహన్ రెడ్డినే పట్టించాడు.
జగన్మోహన్ రెడ్డి.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? సాయిరెడ్డి భయపడ్డాడు, అందుకే పార్టీ వదిలేసి వెళ్ళిపోయాడు, రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశాడు. భయపడ్డాడా సాయిరెడ్డి? భయం అనేది అసలు నా బ్లడ్ లో లేదన్నాడు.
లేదన్నాడు.
ఎవరు?
అవును సార్.
సాయిరెడ్డి.
Vijayasai Reddy.
ఇవాళ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కోటరీలోనే కొంతమంది అమ్ముడు పోయారు, ఇది వాస్తవం. ఇది ఎవరు చెప్తున్నారు? Vijayasai Reddy చెప్తున్నాడు.
అవును సార్.
అంటే అమ్ముడు పోయే జగన్ కోటరీ ఎవరున్నారు? వాళ్ళ కోటరీ అంటే మరి మనం చూసాం, చాలా వరకు జైల్లో ఉన్నారు. ఏది కొంతమంది బెయిల్ పై బయటకు వచ్చారు, ధనంజయ రెడ్డి, లేకపోతే Vijayasai Reddy, వీళ్ళందరూ కోటరీలో సభ్యులే కదా అతనికి గతంలో.
కృష్ణమోహన్,
ఇప్పుడు ఈయనెవరు? సజ్జల రామకృష్ణారెడ్డి.
సజ్జల రామకృష్ణ.
అంటే sajjala ramakrishna reddy Vijayasai Reddy మధ్య యుద్ధం, ప్రచ్ఛన్న యుద్ధం ఇవాళ బహిరంగ యుద్ధంగా మారిందా? తోడు దొంగలు ఇవాళ ఏంటి, వీళ్ళందరూ వాటాల దగ్గర తేడాలు వచ్చాయి, కొట్టుకున్నారు, దొంగతనం బయటపడింది. మరి ఈ డెన్ ఏది, తాడేపల్లి డెన్ ఎవరైనా ఇన్ఛార్జి జగన్మోహన్ రెడ్డే కదా.
అవును సార్.
ఇవాళ మరి వెనుజులా అధ్యక్షుడు లేకపోతే ఆయన భార్యని ప్యాలెస్ నుంచి లిఫ్ట్ చేసినట్టు నిన్ను లిఫ్ట్ చేస్తారంటే, పాలకులారా ఆలోచించుకోండి, కోటరీ నుంచి విముక్తులవుతారా లేదా?
అదే
అంటే జగన్మోహన్ రెడ్డి భారతీ రెడ్డికి చివరికి ఏ దుస్థితి, వెనుజులా అధ్యక్షుడు వెనుజులా అధ్యక్షుడి భార్య పరిస్థితి అని ఎవరు చెప్తున్నారు? Vijayasai Reddy చెప్తున్నాడు.
Vijayasai Reddy.
అంటే ఇంక అతనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవాళ జైలు తప్పదా అంటే వీళ్ళు స్పష్టంగా దొరికిపోయారమ్మా. ఇప్పుడు మిథున్ రెడ్డి రేపొద్దున వెళ్తాడు, ఇరవై మూడో తారీఖు విచారణకు రమ్మన్నారు.
అవును సార్.
నువ్వు పలానా తేదీన పలానా వాళ్లతో నువ్వు కలిసావా లేదా, ఇదిగో ఫోన్ లొకేషన్స్, లేకపోతే Call data record.
అవును. Records.
ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై మూడు కేసిరెడ్డి రాజుని బూనేటి చాణక్యని వన్ వెస్ట్ బిల్డింగ్ హైదరాబాద్ లో కలిశాడని, పది జూన్ రెండు వేల ఇరవై మూడు మరి ప్రణయ్ ప్రకాష్ ని తాడేపల్లి డెన్లో కలిశాడని, పద్దెనిమిది జూన్ రెండు వేల ఇరవై మూడు వెంకటేష్ నాయుడిని అసైఫ్ ని అపోలో లైఫ్ సైన్స్ అక్కడ హైదరాబాద్ లో ఆ డెన్ లో కలిశాడని, లేకపోతే వెంకటేష్ నాయుడినే మళ్ళా జూబ్లీ హిల్స్ డెన్ దగ్గర ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై మూడున కలిశాడని. వెంకటేష్ నాయుడుతోనే ఎక్కువగా ఇతను భేటీలు. ఎవరు వెంకటేష్ నాయుడు అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పార్ట్నర్.
అవును. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అవును.
అప్పుడు ఆ కొలంబో పారిపోతూ పట్టుబడ్డటువంటి వాడు. ఇప్పుడు అతని ఫోన్ ఓపెన్ అయింది, ఎవరిది? వెంకటేష్ నాయుడుది ఓపెన్ చేయించారు. ఇప్పుడు అతని భార్య కూడా గోలగోల చేసింది. అదే ఆ నోట్ల కట్టలు లెక్క పెడుతూ జానా బెత్త, ఇదిగో ఇది నలభై, ఇది నాలుగు, ఈ ఐదు కోట్లు పలానా చంద్రగిరి పంపండి. ఒక వీడియో నువ్వు చూసావు కదా, ఆ నోట్ల కట్టలు లెక్క పెడుతున్న వీడియో.
అవును సార్.
మామూలుగా నోట్లు దేంతో లెక్క పెడతారు? మిషన్తో లెక్క పెడతారు, కౌంటింగ్ మిషన్.
అవును సార్. అవును.
అంటే ఇతను ఏళ్లే కౌంటింగ్ అనమాట. ఏది ఇప్పుడు జాన్ వేసాడు, బెత్త వేసాడు, జానా బెత్త అంటే మొత్తం ఆ నోట్ల కట్టలు ఐదు కోట్లు, ఇది అటు పంపండి, ఇది ఇటు పంపండి అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ స్పష్టంగా ఫోన్ కాల్స్ ఏది, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డితో యాభై ఐదు సార్లు మాట్లాడారట మిథున్ రెడ్డి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో ఇరవై మూడు సార్లు మాట్లాడారట. మోహిత్ రెడ్డితో నాలుగు సార్లు మాట్లాడాడు.
ఇటు గురించే. ఏది ఆ ఎలక్షన్కు ముందు ఎవరెవరికి ఎంతెంత డబ్బులు పంపాలి, ఈయన ఇన్ఛార్జ్ కదా. ఏది రాజంపేటలో కంటెస్ట్ చేశాడు, అటు రాయలసీమ చూశారు, మళ్ళా ఇటు గోదావరికి కూడా ఇతర ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఎవరు? మిథున్ రెడ్డి.
మిథున్ రెడ్డి.
అంటే ఎన్నికల్లోనే వీళ్ళు ఈ మద్యం డబ్బు చెవిరెడ్డి ద్వారానే ఒక నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టారనేది ఒక అభియోగం సిట్. ఇప్పుడు ఇవన్నీ మనం అంతా సిట్ ఇచ్చినటువంటి దీని ప్రకారం మనం మాట్లాడుతున్నాం.
అవును.
సిట్ బయట పెట్టిన అంశాలు ఇవన్నీ కూడా. ఇప్పుడు బొమ్మదేవర వెంకట సుబ్బారావు అంట, ఎవరైనా బొమ్మదేవర వెంకట సుబ్బారావుకి మిథున్ రెడ్డికి ఏంటి సంబంధం చెప్పు, నువ్వు చెప్పు. ఇప్పుడు అతనేదో డిస్టిలరీ, బివిఎస్ డిస్టిలరీస్ అతను. అతను ఎందుకు మరి నాలుగు సార్లు మిథున్ రెడ్డికి ఫోన్ చేశాడు? మా డిస్టిలరీల సమస్యల గురించి పార్లమెంట్ లో మాట్లాడమనా? అదే చెప్తాడు ఇతను. ఏది, చాలా మంది నాకు ఫోన్లు చేస్తుంటారు, నేను చాలా మందిని కలుస్తుంటాను, అది నా పనే. ఏంటి ప్రజలతో సంబంధాల్లో భాగం. ఏంటి వీళ్ళందరూ ప్రజల? ఇప్పుడు బొమ్మదేవర వెంకట సుబ్బారావు అతన్ని బెదిరించారని, బివిఎస్ డిస్టిలరీస్ యజమాని ఏమని కమిషన్ ఇస్తేనే నీకు మరి సేల్ ఆర్డర్ ఇస్తాం. ఎంఎన్సి బ్రాండ్స్ అమ్ముకోవటానికి వీళ్ళ కాళ్ళు పట్టుకున్నంత పని చేశాడు. ఏంటి బతిమలాడుకున్నాడు, నాలుగు సార్లు ఫోన్ చేసిన డబ్బులు ఇస్తేనే అని బెదిరించారు. అతను ఇవాళ ఈ కేసులో సాక్షి అమ్మా. ఎవరు? బొమ్మదేవర వెంకట సుబ్బారావు సాక్షి నంబర్ సెవెంటీ వన్. మొత్తం వీళ్ళ యొక్క భాగవతం అంతా బయట పెట్టాడు. అసలు రజత్ భార్గవ్కి మిథున్ రెడ్డికి ఏంటి సంబంధం చెప్పు చెప్పు చెప్పు.
సంబంధం.
రజత్ భార్గవ్ అతను సీనియర్ ఐఏఎస్.
ఇచ్చారు. సీనియర్ I అవును.
అతను మాట్లాడితే ఎవరితో మాట్లాడాలి? జగన్మోహన్ రెడ్డితో మాట్లాడాలి. లేదు సజ్జలతో మాట్లాడినా ఓకే, ఎందుకంటే మరి సజ్జల ఆయనకేదో సలహాదారు కాబట్టి మాట్లాడాడు అనుకుంటాం. నువ్వు పార్లమెంట్ సభ్యుడు, Vijayasai Reddy పార్లమెంట్ సభ్యుడు, మీకు రజత్ భార్గవ్కి ఏంటి సంబంధం? అంటే రజత్ భార్గవ్ మరి ఎందుకు ఫోన్ చేసావు నువ్వు అంటే మెమోలు ఇచ్చాడంట రజత్ భార్గవ్. వాసుదేవరెడ్డికి ముప్పై మూడు సార్లు మెమోలు ఇచ్చాడంట. అంటే మెమోకి ఇంత అంట. ఇప్పుడు వీళ్ళు నెలకింత ఐదు కోట్లు మిథున్ రెడ్డికి, ఐదు కోట్లు విజయసాయి రెడ్డికి, యాభై లక్షలు ఏమో కృష్ణమోహన్ రెడ్డికి, ఐదు కోట్లు ధనుంజయ రెడ్డికి, ఏదో ఒక ఇది ఉంది ఒక లెక్క.
సరే.
ఆ లెక్క ప్రకారం కమిషన్లు వీళ్ళు కొల్లగొట్టారు.
అవును.
నెక్స్ట్ ఆయన ఏంటి, ఆయన ఏదో మెమోలు ఇస్తే ఒక్కో మెమోకి మరి ఇంత చొప్పున ఇచ్చారంట. ఇది బాగుందిలే అని చెప్పి ఆయన ముప్పై మూడు మెమోలు ఇచ్చాడా?
ఇచ్చారు.
అంటే ఇక్కడ పూర్తిగా దోచేశారు. ఏది కింద మీద పడ్డారనమాట. ఇంత వల్గర్ గా దోపిడీ చాలా స్కాములు మనం చూసాం కానీ, అనేక కుంభకోణాలు భారతదేశం చూసింది కానీ, బోఫోర్స్ కుంభకోణం దగ్గర నుంచి ఇప్పుడు ఈ కుంభకోణం దాకా ఎవ్వరూ కూడా ఇంత వల్గర్ దోపిడీని ఇదే ఫస్ట్ టైం అనమాట.
అంటే ఒకటి మొత్తం బయట పెట్టాడు Vijayasai Reddy. రేపొద్దున రావస్తున్నాడు ఇరవై రెండో తారీఖు. దేనికోసం వస్తున్నాడు? ఏ ఏ దేశాలకి మనీ లాండరింగ్ జరిగింది చిట్టా ఉంది వాళ్ళ దగ్గర. జాంబియాకి ఎంత, టాంజానియాకి ఎంత, వెనుజులాకి ఎంత. స్పష్టంగా ఇక్కడ ఉన్న నేపథ్యంలో ఇవాళ గల్ఫ్ లో ఉన్న డెన్ ఎవరు, అతను ఇంతవరకు దొరకలా. ఎవరు? ఆ తూకేకుల కిరణ్ కుమార్ రెడ్డి అనే అతను గోల్డెన్ వీసా ఉందంట. అసలు ఈ గోల్డెన్ వీసాలు ఏంటి, అసలు ఈ ఫెమా నిబంధనల ఉల్లంఘన ఏంటి, మొత్తం పిఎంఎల్ఏ కేరా తిహార్ జైలు. అంటే మరో తెలుగు బ్యాచ్ ఇవాళ తిహార్ జైలుకి సిద్ధంగా ఉందా? వాళ్ళ కవిత పాపం ఇదే కేసులో కదా, ఏది ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవిత తిహార్ జైల్లో, ముఖ్యమంత్రి కూతురు.
జగన్మోహన్ రెడ్డి అవును సార్, ఢిల్లీ లిక్కర్
ముఖ్యమంత్రులు ఇవాళ తిహార్ జైల్లో ఉన్నారు. ఎవరు ఆయన అసలు అయితే మరి ఆ జైలు నుంచే పరిపాలన చేస్తా అన్నాడు. ఎవరు? కేజ్రీవాల్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా తిహార్ జైలు నుంచి నడుపుతాడు పార్టీని, తప్పేముంది?
అంటే ఇప్పుడు
పార్టీ అధ్యక్ష పదవికేమి నేను రాజీనామా చేయాల్సిన పని లేదు, ముఖ్యమంత్రికి ఆయన రాజీనామా చేసుకున్నాడు. ఇప్పుడు నేను మాత్రం పార్టీని వదిలిపెట్టను, మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటాను. మీరంతా నా ఎలుకలు, మీరంతా నా పందికొక్కులు, మీ అందరినీ కాపలా కాసుకుంటాను. ఏదో సినిమా డైలాగ్ అనుకుంటా
అవును. అంటే ఇప్పుడు లిక్కర్ స్కామ్ క్లైమాక్స్ కి చేరినటువంటి నేపథ్యంలోనే సడన్ గా ఇప్పుడు ఈ మీటింగ్ పెట్టడానికి ఆంతర్యం అదే అంటారా సార్?
మహేష్ బాబు. అంతే కదా. ఏది ఈ సాయి రెడ్డి మన కొంప ముంచాడు, ఇవాళ తగలబెట్టాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాదు, నా కొంపలన్నీ తగలబెట్టాడు. నన్ను పెంచాడు అనుకున్నాను, మా తాతకు సేవ చేశాడు, మా నాన్నకు సేవ చేశాడు, నాకు కూడా సేవ చేశాడు అనుకున్నాను, కానీ నాకు ఇట్లా గొయ్యి తవ్వుతాడు అనుకోలేదు. అటు సాయి రెడ్డి మీద బరస్ట్ అయ్యాడా, లేదు మిథున్ రెడ్డి మీద ఫైర్ అయ్యాడా? వాస్తవాలు మనకు కొద్ది రోజుల్లో తెలిసిపోతాయి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.